అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి. ఈ కార్యక్రమానికి ఇడుపులపాయలో మేము నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ముఖ్యమంత్రి గారితో సహా రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి అన్నగారితో సహా తెలంగాణ కాంగ్రెస్ ప్రెసిడెంట్తో సహా అందరూ, భట్టి అన్నగారితో సహా అందరూ ఇక్కడ హాజరై ఇక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించారు. చాలా సంతోషంగా ఉంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదహారు సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ రోజు వరకు కూడా కోట్ల మంది ప్రజల గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్నారు. దానికి కారణం ఆయన ఒక ప్రజానాయకుడు కాబట్టి ప్రజల కోసమే బతికాడు. ముప్పై ఐదు సంవత్సరాలు ఎన్నో దెబ్బలు తిన్నాడు. ఆ తర్వాత పాదయాత్ర చేసి మండుటి ఎండలో ప్రాణాలకు సైతం తెగించి రోజుకి ఇరవై ఐదు కిలోమీటర్లు సైతం పాదయాత్ర చేసిన తర్వాత తిరుగులేని నాయకుడిగా ఎదిగి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన రోజే రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట పెట్టిన సంతకమే రైతుల కోసం ఉచిత విద్యుత్, రైతుల బకాయిలు, విద్యుత్ బకాయిలను మాఫీ చేయడం. అది మొదలుకొని ఏ కార్యక్రమం చేసినా రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసమే ఆలోచన చేసి చేశారు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, రాజీవ్ ఇందిరమ్మ గృహాలు అయితేనేమి, పక్కనే ఉంది ఓఆర్ఆర్ అయితేనేమి, ఇలాంటివి ఏది తీసుకున్నా రాజశేఖర రెడ్డి గారు చిత్తశుద్ధితో మనసు పెట్టి చేశారు కాబట్టే ప్రజలు ఇంతగా గుర్తుపెట్టుకున్నారు. ఇంకొక విషయం, చరిత్రలో ఏ నాయకుడైనా చనిపోతే ఆయన వెనకాలే ఆ బాధ భరించలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఏడు వందల మంది ప్రాణాలు వదలడం అనేది ఎక్కడా జరగలేదు. ఒక రాజశేఖర రెడ్డి గారి విషయంలో మాత్రం అది జరిగింది. ఇంతగా రాజశేఖర రెడ్డి గారిని ఆదరించే వాళ్ళు ఉన్నారా అని చాలా మందికి ఆ రోజు వరకు కూడా అర్థం కాలేదు. ఇంత గొప్ప నాయకుడిని కోల్పోయాం. కానీ ఈరోజు ఇంకా బాధ కలిగించే విషయం ఏమిటంటే ఇప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారికి హైదరాబాద్లో ఒక మెమోరియల్ లేకపోయింది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి అన్నగారిని, భట్టి అన్నగారిని పర్సనల్గా నేనే రిక్వెస్ట్ చేయబోతున్నాను. హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక మెమోరియల్ ఉండాల్సిన అవసరం, మెమోరియల్ పార్క్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను.
రాజశేఖర రెడ్డి చివరి కోరిక అయినటువంటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి మీ వంతు ఏ విధంగా చేస్తున్నారు?
ఆఫ్ కోర్స్
అదేవిధంగా తెల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని ముందుకు తీసుకుని మీ వంతుగా
తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక, బలమైన కోరిక, రేవంత్ అన్నగారు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవడం. ఆ దిశగా మేమందరము పనిచేస్తాం. రాజశేఖర రెడ్డి గారి కోరిక మా అందరికీ శాసనం. మనసు పెట్టి రాహుల్ గాంధీ గారిని ఎలాగైనా ప్రధానమంత్రిని చేసుకోవడానికి ప్రతి రాష్ట్రంలోనూ నాయకులందరూ కూడా కృషి చేస్తున్నారు. మరి ముఖ్యంగా నేను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్గా మాట ఇవ్వగలను, నా చేతనైనంత అంతకంటే ఎక్కువే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవడానికి కృషి చేస్తానని మాటిస్తున్నాను.